శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని ఏడవ రాశి అయిన తులరాశి వారి యొక్క జీవితాన్ని కూడా పూర్తిగా నాశనం చేసేది వీళ్ళే. అయితే ఈ యొక్క తులరాశి జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో ఈ రాశి వారు ఎటువంటి సుఖాలను అనుభవిస్తారు, ఎలాంటి కష్టాలను, బాధలను, సమస్యను అనుభవిస్తారు. అదేవిధంగా ఈ యొక్క తులరాశి వారు వీరి యొక్క జన్మ జాతకం ప్రకారం వీరి జీవిత కాలంలో ఒక స్త్రీ వల్ల మాత్రం వీరు అశుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల ఈ రాశివారు కష్టాలను, నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ తులరాశి వారు వీరి జీవిత కాలంలో ఎటువంటి వ్యక్తులకు దూరంగా ఉండాలి, ఏ వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకోవాలి, అదేవిధంగా ఎటువంటి పనులను చేయాలి, ఏ పనులను చేయకూడదు, ఏ దేవతారాధన చేసుకుంటే వీరి జీవితంలో మరింత ఉన్నతికి చేరుకుంటారు అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా ఈ తులరాశిలో పుట్టిన వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్ల, షేర్ వల్ల మరికొంతమంది తులరాశిలో జన్మించిన వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక తులరాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ కూడా ఈ రాశికి చెందుతారు. ఈ తులరాశికి అధిపతి శుక్రుడు. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులరాశిలో పుట్టిన వాళ్ళు తమ జీవితాన్ని ఎప్పుడు కూడా ఎదుటివారు ఈ విధంగా పైకి వస్తున్నారు, వాళ్ళు ఈ విధంగా వృద్ధులుగా వస్తున్నారని ఈర్ష్య పడకుండా, అసూయ పడకుండా వీరు జీవించే జీవితాన్ని తమకు తామే పోటీగా తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు వీరు చేస్తున్న పని మరి ఇంకో సమయంలో ఆ పనిని ఇంకా బాగా చేయాలి అనే ఉద్దేశంతో వీరు చేసేటటువంటి ప్రతి పని కూడా తమ జీవితంలో తమకు తామే పోటీగా తీసుకుంటారు. ఈ రాశి వారికి ఎవరు పోటీగా ఉండరు, వీరికి వీరే పోటీగా ఉంటూ తమ జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ఈ తులరాశి వారి జీవితంలో ప్రారంభంలో కొన్ని అపజయాలు ఎదుర్కొన్నా వాటిని చూసి ఈ రాశి వారు కృంగిపోరు. అంటే వీరి జీవితంలో అప్పుడప్పుడు ఏమైనా కష్టాలు, బాధలు, సమస్యలు వచ్చినా, అది వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఎలాంటి నష్టాలు, బాధలు వచ్చినా కూడా ఆ అపజయాలను, ఆ ప్రాబ్లమ్స్ చూసి వీరు అస్సలు బాధపడరు, అస్సలు దాని గురించి భయపడరు. అంటే వీరికి వచ్చే ఆపదలు, భయాలు, నష్టాలను చూసి వీరు భయపడకుండా ఇంకా తమ పనిలో ఎలాంటి డెవలప్మెంట్ చేసుకోవాలి, ఏ విధంగా నేను నా పనిలో ఇంకా ఎక్కువ సమయాన్ని కేటాయించాలి, ఏ విధంగా నేను ఇంకా ఎక్కువ కష్టపడి ఈ పనులను మరింతగా వృద్ధిలోకి తెచ్చుకోవాలని తమకు తాము ఆలోచనలో ఉండి మంచి ఆలోచనలు చేసుకుంటూ తమ జీవితంలో తాము చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా అది ఏ రంగమన్నా కానివ్వండి, ఆయా రంగాల్లో ఈ రాశివారు వీరికి వచ్చే అపజయాలను చూసి, కష్టాలను చూసి బాధపడకుండా, కృంగిపోకుండా తాము మంచి ఆలోచనలతో, మంచి ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేసి ఆ పనుల్లో ఖచ్చితంగా వీరు విజయాలను సాధిస్తారు. అంటే ఈ యొక్క తులరాశి వారికి పుట్టుకతోనే పట్టుదల అనేది వీరికి బ్లడ్లోనే ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడు కూడా తాము చేసే పనిని పట్టుదలతో, తపనతో అనుకున్న పనులను అనుకున్న సమయానికి దిగ్విజయంగా పూర్తి చేయడానికి అహర్నిశలు నిద్రాహారాలు మానివేసి ఆ పనుల్లో నిమగ్నమైపోయి చాకచక్యంగా ఉపాయంతో తాము చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ఫుల్గా విజయం సాధిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ తులరాశి వారు ఉద్యోగం కన్నా కూడా వీరు వ్యాపారం చేయడం చాలా ఇష్టం. అదేవిధంగా వీరు రాజకీయ రంగంగా, కళారంగంలో వీళ్ళు చాలా ఉన్నత స్థితిలోకి చేరుకుంటారు. 10 మందికి ఆదర్శంగా కూడా నిలుస్తారు ఈ రాశివారు అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అదేవిధంగా వీరు చేసే ప్రతి పనిలో కూడా ఎవరైనా వీరికి ఎదురు వస్తే, ఏవైనా ఆటంకాలు కలిగిస్తే ఆ ఆటంకాలను, ఆ వచ్చేటటువంటి ఏవైతే సమస్యలు ఉంటో వాటిని ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో వీరు మంచి నేర్పును కలిగి ఉంటారు ఈ రాశివారు. ముఖ్యంగా ఈ తులరాశి వారు సమాజంలో, సంఘంలో మేధావులుగా గుర్తింపును కూడా పొంది ఉంటారు. ఇక ఈ కారణం చేత కూడా ఈ తులరాశి వారు వీరు చేసే ప్రతి పనుల్లో కూడా అత్యున్నత స్థానాన్ని అధిరోహిస్తారు. ముఖ్యంగా ఈ తులరాశి వారికి ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. అంటే ప్రజలను ఆకట్టుకునే విధంగా వీరు మంచిగా, చక్కగా, సౌమ్యంగా మాట్లాడడం, అదేవిధంగా 10 మందిలో వీరు కలివిడిగా తిరగడం, ఒక 100 మందిలో ఉన్నా కూడా ఈ రాశి వారిని మనం గుర్తించవచ్చు. అలాంటి మంచి అవయవ సౌష్టం, చక్కటి రూపురేఖలు, మంచి మాట కారితనము ఈ తులరాశి వారు అధికంగా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ తులరాశి వారు ప్రజలకు సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాల్లో ఎంతో బాగా రాణిస్తారు. ముఖ్యంగా ఈ తులరాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అంటే ఈ రాశివారు తాము సంపాదించే డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా, వృధా ఖర్చులు పెట్టకుండా ఆర్థిక క్రమశిక్షణను ఫాలో అవుతూ, అంటే భవిష్యత్తు కోసం పెట్టుబడుల రూపంలో ఆ డబ్బును, వీరు సంపాదించిన డబ్బును పెట్టుబడి పెడుతూ, అది స్థిరాస్తుల రూపంలో కానివ్వండి, లేదంటే ప్లాట్లు, భూములు, బంగారం, ఇలాంటి ఫ్యూచర్లో ఆర్థికంగా వృద్ధిలోకి వచ్చే ప్రతి ఒక్క వాటిపైన ఈ రాశి వారు ఇన్వెస్ట్ చేసి, అంటే పెట్టుబడులు పెట్టి అధికంగా డబ్బులను సంపాదిస్తారు. ఖచ్చితంగా వీరు ఫ్యూచర్లో కోటీశ్వరులు అవడంలో ఖాయమని పండితులు కూడా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ తులరాశి వారు తమ కుటుంబాన్ని ఎంతో చక్కగా చూసుకుంటారు. అయితే ఇటువంటి మంచి మనసున్న ఈ తులరాశి వారికి వీరి జీవితంలో ఒక స్త్రీ మూలకంగా వీరైతే ఎన్నో కష్టాలను చవి చూడాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఈ తులరాశిలో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క జీవితంలో ఒక స్త్రీ మూలకంగా మాత్రం మీరు ఎన్నో ఇబ్బందులు, కష్టాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆమె మీ దగ్గర బంధువుల్లో ఉండే స్త్రీ కావచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులు ఒకరు కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వారు అయి ఉండవచ్చు, లేదంటే మీ స్నేహితుల్లో ఉండవచ్చు. అంటే మీరు ఏ విధంగా మీరు దీన్ని గమనించాల్సి ఉంటుందంటే, ఒకటికి రెండు సార్లు ఆమె మూలకంగా మీరు నష్టపోయిన పరిస్థితులు కనిపించినప్పుడు ఆ స్త్రీకి మీరు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగని బంధాలను, బంధుత్వాలను వదులుకోమని కాదండి. తను ఇచ్చే సూచనలు, సలహాలు మీరు కనుక పాటించినట్లయితే మీరైతే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే వారు మీ జీవితంలో మీరు ఎదగకుండా ప్రయత్నం చేస్తూ ఉంటారు. పైకు చూడడానికి మీ యొక్క మంచి కోరుకునేగానే వారు కనిపిస్తూ ఉంటారు, మీ యొక్క శ్రేయోభిలాషిగానే కనిపిస్తారు. కానీ దాని వెనుక ఎంతో అర్థం ఉంటుంది. ఎలా అంటే వారు మీ యొక్క చెడును మనసులో కోరి పైకి మాత్రం మీకు సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం ఎంతగానో కనిపిస్తుంది. ఇక ఆ స్త్రీ మీ బంధువుల్లో ఉండొచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వారిలో ఉండొచ్చు, మీ స్నేహితులుగా ఉండవచ్చు. ఆమె పైకి మంచిగా నటిస్తూ మీ యొక్క నాశనాన్ని కోరుకునే వారే ఉండవచ్చు. కాబట్టి వారి వల్ల మీరు మీ జీవితంలో ఎంతో నష్టపోయే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీ ఇంట్లో అలాగే మీ జీవిత భాగస్వామితో గొడవలు కూడా కారణం వారే. మీ ఆనందాన్ని, సంతోషాన్ని నాశనం చేసేది కూడా వారే. అలాగే మీ జీవితంలో మీరు ఎదగకపోవడానికి కారణం కూడా వారే. కాబట్టి ఇలాంటి స్త్రీకి మీరు ఎంత దూరంలో ఉంటే అంత మంచిది. మీరు చక్కగా మీ పనులు మీరు చేసుకుంటూ పోండి, వినండి, ఆమె మంచి సలహా ఇస్తే తీసుకోండి. అంతేకాని ఆ సలహా వల్ల మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ వ్యాపారంలో ఏదైనా మీకు చెడు కలుగుతుంది అన్న అనుమానం వచ్చినప్పుడు ఆ సలహాలను తిరస్కరించండి. పైకి మాత్రం ఓకే అని చెప్పండి, అంతేకాని దురుసుగా ప్రవర్తించకండి. ముఖ్యంగా స్త్రీలను గౌరవించండి. స్త్రీలు శక్తి స్వరూపిణి కాబట్టి స్త్రీలను గౌరవిస్తే మనకు సాక్షాత్ ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని, కనకదుర్గను మాత్రం గౌరవించినట్టే. స్త్రీలు ఎల్లవేళ గౌరవించండి. కాకపోతే కొంతమంది ఉంటారు, మీ నాశనాన్ని కోరుకునే వారు ఉంటారు. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండడమే మంచిది. మీరు ముఖ్యంగా ఏదైనా సలహాలు, సంప్రదింపులు కావాలంటే మీ తల్లిదండ్రులతో సంప్రదించండి, లేదా మీ జీవిత భాగస్వామితో కూర్చొని మాట్లాడి ఈ పని నేను ఇలా చేస్తున్నాను, ఇది మంచిదా చెడా అని మీరు ఇంట్లో కూర్చొని మీ కుటుంబ సభ్యులతో, మీ తల్లిదండ్రులతో, మీ జీవిత భాగస్వామితో చర్చించిన తర్వాతే మీరు పనులను ప్రారంభించండి. అంతేగాని ఎవరో ఏదో చెప్పారు అని అనుకోకుండా, ఎవరు ఏ సలహా ఇస్తే అది పాటించకుండా, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో మీరు కూర్చొని మాట్లాడుకొని ఖచ్చితంగా మీరు మీ జీవితంలో పాటించండి. మీరు ఖచ్చితంగా ఆ దైవానుగ్రహంతో మీకు ఉండేటటువంటి మంచి గుణగుణాలతో, మీకు ఉండేటువంటి చక్కని ఫ్యామిలీతో మీరైతే చక్కగా వృద్ధిలోకి వస్తారు. ఇక ఈ యొక్క తులరాశి వారు సాహసోపేత నిర్ణయాలు బాగా తీసుకుంటారు. ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారం పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా మీకు ఖచ్చితంగా మేలు చేస్తుంది. ఇక ఈ తులరాశి వారు ప్రతిరోజు కూడా తులసి చెట్టుకు పూజ చేసినట్లయితే మీరు మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.